డే 2 లో మా ప్లాన్స్ అన్ని అట్టా ఫ్లాప్ అయిపోయినాయి. సో ఇండియా గేట్ అయితే మొత్తం క్లోజ్ చేశారనమాట, because వేరే ప్లాన్. సో అది కూడా రెడ్ ఫోర్ట్ ఇంకా అస్సలకి లోపల కూడా ఎంట్రీ ఇవ్వలేదు అనమాట. దాబా ముందు ఇలా పొగ పెట్టుకున్న పొగ అబ్బా మంచి ఇన్ని రోజులకు దొరికిందే అనిపించింది అనమాట. ఇట్లా మేము చేతులు పెట్టేసుకున్నాం.
ఇప్పుడే ఫుల్గా ఆగ్రాలో కూడా టైంకి చేరుకోవాలి, లేకపోతే తాజ్మహల్ కూడా అవుతుంది. డే 2 ఇప్పటి వరకు అయితే ఇట్లా అయింది.
So finally we are in Taj Mahal. Hi hello, welcome to Mona Mahesh creativity. So ఇది ఢిల్లీలో డే 2. డే 2 లో మా ప్లాన్స్ అన్ని అట్టా ఫ్లాప్ అయిపోయినాయి. సో ఇప్పుడైతే రూమ్ వెకేట్ చేస్తున్నాం. సో ఇక్కడ నుంచి వేరే ప్లేసెస్ చూసుకుంటూ ఇంకా మనం వేరే దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. డే 1, డే 2, డే 3, డే 4 అన్ని కూడా మేము వేరే వేరే రూమ్స్ లలోనే ఉన్నాము. సో ప్రస్తుతానికైతే డే 2 కి మేము డే 1 రూమ్ నుంచి అయితే వెకేట్ చేసి వెళ్తున్నాము. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 7:30 అవుతుంది అనమాట. ఫుల్ కూల్ గా ఉంది. సో ఇక్కడ వెహికల్స్ చూడండి, మన దగ్గర ఆటోస్ ఉంటాయి కదా, సో ఇక్కడ ఇలా అన్నమాట ఆటోస్ చూడండి. చిన్న చిన్న పిల్లలు అయితే స్కూల్ కి వెళ్తారు, అంత చలికి మనం అయితే అసలు వెళ్ళలేము కూడా. సో ఇక్కడ నోట్లో నుంచి పొగలు వస్తుంటాయి అన్నమాట మనం మాట్లాడుతుంటే. అది ఇక్కడ ప్రిన్సీ ట్రై చేస్తుంది అనమాట, కానీ వీడియోలో అది క్యాప్చర్ అవ్వట్లేదు. సో ఇంకా మా లగేజ్ అంతా కూడా మేము క్యాబ్ లోకి అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట అందరము. చూసారా మా అవతారాలు అందరూ ఎట్లా ఉన్నాయో, జర్కిన్స్ అవన్నీ లేని అస్సలు అక్కడ ఉండలేమన్నమాట.
నేను అన్ని వెస్ట్రన్ ఫ్రాక్స్ తీసుకున్నాను, ప్రిన్సీ కూడా అలానే తీసుకున్నాం అనమాట. బట్ ఆ చలికి అవి వేసుకున్నామా లేదా కూడా అర్థం కావట్లేదు ఆ ఫ్రాక్స్ ని. సో మా హస్బెండ్ అయితే అన్ని స్వెటర్ టీ షర్ట్స్ తీసుకున్నారనమాట. సో ఇంక ఇక్కడ చూడండి, పిల్లల్ని అయితే వెనక సీట్ పంపించాము, మధ్యలో అయితే మేము ముగ్గురం కూర్చున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అయితే ఫ్రంట్ సీట్ కి అయితే పంపించాము. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోతున్నాము.
సో ఇంకా ఇప్పుడు మార్నింగ్ 7:30కే చూడండి, ఇక్కడ గల్లీ గల్లీలో ఉన్నాయన్నమాట రోడ్స్ అయితే. అందులో మళ్ళీ ఫుల్ ట్రాఫిక్ ఉంది, అసలు ఘోరంగా ఉన్నాయి అనమాట. మన హైదరాబాద్ కంటే ఎక్కువగా ఉంది ట్రాఫిక్ అక్కడ. మళ్ళీ అక్కడ ఎక్కడ కూడా ట్రాఫిక్ పోలీసులు అయితే కనిపించలేదు. మన దగ్గర అయితే ఖచ్చితంగా ట్రాఫిక్ పోలీసులు ఉంటారు కదా, సో అక్కడైతే నాకు ఒక్కరు కూడా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కనిపించలేదు. అండ్ ఇంకా మా వాళ్ళు టీ తాగుదామని చెప్పేసి ఆగినారు. నా కోసం బ్రెడ్ ఆమ్లెట్ తీసుకొచ్చారు, ఎందుకంటే నేను టీ తాగను కదా. బయటికి వెళ్ళి తిన్నామంటే అసలు ఎలా ఉందంటే చలికి వణికిపోతున్నాం అనమాట. అందుకనే నేను పిల్లలైతే దిగలేదు, క్యాబ్ లోనే కూర్చున్నాను. నేను ప్రతి వీడియోలో చలి చలి అని అంటున్నాను కదా, అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఒక్కసారి మీరు మీ డీప్ ఫ్రిడ్జ్ లో 7 డిగ్రీస్ టెంపరేచర్ పెట్టి ఒక్క 1 మినిట్ పెట్టి చూడండి ఎంత చల్లగా ఉంటుందో, అసలు ఫ్రీజ్ అయిపోయి ఉంటది మన హ్యాండ్స్. సో అట్లా మా హ్యాండ్స్ కూడా అట్లా అయిపోతుంది అనమాట బయటికి. అండ్ ఇంకా డే 2 లో మా ప్లాన్స్ వచ్చేసి India Gate, Red Fort, Taj Mahal, ఈ మూడు అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు ఇండియా గేట్ దగ్గరికి వచ్చాం కదా, సో ఇండియా గేట్ అయితే మొత్తం క్లోజ్ చేశారనమాట. Because of మేము 25th జనవరి వెళ్ళినాం, నెక్స్ట్ డే 26 జనవరి కదా, సో అసలు లోపలికి కూడా రానివ్వలేదు. సో అక్కడ బయట నుంచి అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. యాక్చువల్ గా మాకు ఢిల్లీ ట్రిప్ వేసుకుంది వేరే ప్లాను, సో అది కూడా నేను కమింగ్ సూన్ వీడియోస్ లో పెడతాను. సో ఎలాగో అంత దూరం వెళ్తున్నాం కదా, ఎవరైనా ఢిల్లీ వెళ్తే ఇండియా గేట్ చూడాలని అనుకుంటారు కదా, సో మా ప్లాన్ లో కూడా ఇండియా గేట్ చూడాలి ఖచ్చితంగా అనుకొని మా ప్లాన్ లో వేసుకొని మరీ వచ్చాము. బట్ అదే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మేము అసలు డేట్స్ చూసుకోలేదు, ఈ డేట్ నా క్లోజ్ ఉంటుంది అని చెప్పేసి. బట్ అన్ని చూసుకున్నాము, అన్ని టైమింగ్స్ చూసుకున్నాము. బట్ ఇది మాత్రం మేము డేట్ చూసుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది అనమాట. సో అది 24th night నుంచే క్లోజ్ చేశారు. సో లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను కదా మొన్న నైట్ టైం వెళ్ళామని. సో 24th night నుంచే క్లోజ్ చేశారు. సో నైట్ అయితే అసలు బయట నుంచి ఫొటోస్ కూడా తీసుకొని ఇవ్వలేదు. సో మార్నింగ్ అయితే కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఆ ఫొటోస్ అయితే తీసుకున్నాం ఇక్కడ కొంచెం లాంగ్ డిస్టెన్స్ నుంచి. ఇంకా నెక్స్ట్ అక్కడ నుంచి రెడ్ ఫోర్ట్ కి స్టార్ట్ అయ్యాము. రెడ్ ఫోర్ట్ ఇంకా అస్సలకి లోపల కూడా ఎంట్రీ ఇవ్వలేదు అనమాట. సో ఇది ఇంకా ఇంపార్టెంట్ కదా 26 జనవరికి. సో ఇది కూడా మేము చూసుకోలేదు. ఈ రెండు చాలా మిస్ అయిపోయాం అనమాట. కొంచెం అప్సెట్ కూడా అయిపోయాము. ఇంకా అవుట్ సైడ్ నుంచి చూసి ఆనందపడ్డాం అంతే. ఇంకా సో ఇంకా ఈ రెండు ఎలాగో చూసుకోలేదు కదా, టైం అయితే ఉంది కదా అని చెప్పేసి షాపింగ్ చేసుకుందాం అని చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. సో మళ్ళీ షాపింగ్. సో ఇక్కడ చూడండి ట్రాఫిక్ ఎంత జామ్ ఉందో అసలు. సో ఒక 1 కిలోమీటర్ వరకు ఇలాగే ఉందన్నమాట. ఇక్కడ మాకు 1-1.5 అవర్ ఈ ట్రాఫిక్ లోనే మేము ఇరుక్కుపోయాం అనమాట. తాజ్ మహల్ కి ఒక 3:30 4కి అట్లా చేరుకున్నా సరిపోతుంది, మనం ఈవినింగ్ మంచిగా అక్కడ ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాము. సర్లే అని చెప్పేసి షాపింగ్ చేసుకున్నాం అనమాట. ఇంకా తెలుసు కదా లేడీస్ షాపింగ్ మాల్ లో పెడితే అసలు టైమింగే చూసుకోరు. సో అప్పటికైనా సరే మా వాళ్ళు టైం అవుతుంది టైం అవుతుంది అని చెప్తూనే ఉన్నారు. బట్ నేను మెయిన్ గా షాపింగ్ చేసింది ఏంటంటే స్వెటర్స్ కోసము. సో ఇక్కడ చీప్ అండ్ బెస్ట్ అంట. సో అందుకని ఇక్కడికైతే వచ్చాము ఈ రోడ్ పైకి. సో స్ట్రీట్ షాపింగ్ చేసాము. సో నాకు మెయిన్ గా వచ్చేసి స్వెటర్స్ కావాలని, సో స్వెటర్స్ కోసం నేను ఈ షాపింగ్ చేశాను అనమాట. ఎందుకంటే ఢిల్లీలో స్వెటర్స్ చాలా చీప్ అండ్ బెస్ట్ దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ చాలా చలి ఎక్కువ ఉంటుంది కదా, సో చాలా చీప్ గా దొరుకుతాయి అనమాట. సో ప్రిన్సి కోసం ఇలా క్యాప్స్ అయితే చూస్తున్నాను. బట్ మేము హెడ్ సెట్ తెచ్చుకున్నాం కదా, హెడ్ మ్యాప్. సో అదే మాకు చాలా కవర్ అవుతుంది మా చలి పోకుండా ఉండడానికి. క్యాప్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది, హెయిర్ స్టైల్ చెడిపోతుంది అని చెప్పేసి మేము వద్దులే అని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట. సో స్వెటర్స్ చూడండి ఇలా ఉంటాయి అనమాట ఇక్కడ, చాలా బాగుంటాయి. అండ్ ఫ్యాషన్ గా కూడా మనం టాప్స్ పైన కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవి చాలా బాగుంటాయి, స్లగ్ టైప్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఇవి. ఇంకా క్లాత్ విషయానికి వస్తే మాత్రం ఇంకా ఎక్సలెంట్ ఉండే, చాలా మందంగా ఉండే అనమాట క్లాత్. అండ్ ఇవి చూడండి క్యూట్ బేబీస్ వి ఉలెన్ తో చేసినాయి అనమాట స్వెటర్స్, చాలా క్యూట్ గా ఉన్నాయి కదా. నాకైతే చూడగానే నచ్చేసినాయి అనమాట, చాలా క్యూట్ గా ఉన్నాయి. మా ఇంట్లో ఎలాగో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి తీసుకుందాం అనిపించింది అనమాట. కలర్ఫుల్ గా ఉన్నాయి, ఆల్ కలర్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఏమన్నా ఒక 2 కలర్స్ తీసుకుందాం అనిపించింది, విత్ ప్యాంట్ తో సహా వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి కదా. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే స్వెటర్ టీ షర్ట్స్ తీసుకుంటున్నారు ఇక్కడ. సో ఎందుకంటే మా హస్బెండ్ స్వెటర్ టీ షర్ట్ తీసుకున్నారు అనుకోండి, అవి నేను కూడా వేసుకుంటాను అనమాట వింటర్ లో. సో ఇద్దరికి యూజ్ అయితే అన్నట్టుగా తీసుకుంటారు అనమాట మా హస్బెండ్. బట్ నావి లేడీస్వి తీసుకోరు ఎక్కువ, మోస్ట్లీ బాయ్స్వి తీసుకుంటే అవి నేను కూడా వేసుకోవచ్చు కదా అన్నట్టుగా సైజ్ చూసి తీసుకుంటారనమాట. బట్ నేను అది ఓన్లీ వింటర్లోనే వేసుకుంటాను. సో ఇంకా షాపింగ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూడండి, మీకు బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, లైక్ ఇది గచ్చిబౌలి అనమాట. అన్ని కూడా ఎంఎన్సి కంపెనీస్ ఇవన్నీ. సో చాలా బాగుండే అనమాట బిల్డింగ్స్ అయితే, అన్ని పొడుగు పొడుగా డిజైన్స్ వెరైటీ వెరైటీ ఉన్నాయి అనమాట.
బట్
అంతా కూడా స్నో ఫాగ్ వల్ల కనిపించట్లేదు. టైం ఎంత అవుతుంది తెలుసా? 11:30 ఏమో అవుతుంది. సో అంత స్నో ఫాగ్ ఉంది ఇక్కడ. మన దగ్గర అయితే మంచి ఎండ కొడుతుంది కదా, అసలు ఇక్కడ ఎండ వచ్చిందంటే చాలా గ్రేట్ అనమాట.
అసలు
వింటర్ లో అసలు ఎండ రాదు ఇక్కడ. సో ఇంకా ఢిల్లీ నుంచి ఆగ్రాకి 3 అవర్స్ అంట జర్నీ. సో మేము కార్లోనే వెళ్తున్నాము. సో మధ్యలో లంచ్ చేసుకుంటే వెళ్దామని చెప్పేసి ఇంకా హైవే మీద ఉన్న దాబాకి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ దాబాలో అయితే బయట అవుట్ సైడ్ ఫుడ్ అయితే బాగుండే అనమాట. లైక్ చాట్, పానీపూరి, పకోడీ, బజ్జీ అలాంటివి అయితే ఉన్నాయి. అండ్ ఇంక ఇక్కడ చూడండి, వీళ్ళు దాబా ముందు ఇలా పొగ పెట్టుకున్నారనమాట. మేము కూడా కాసేపు ఇట్లా పొగ, అబ్బా మంచి ఇన్ని రోజులకు దొరికిందే అనిపించింది అనమాట. ఇట్లా అంత చలిగా ఉంది, చేతులు అయితే ఇట్లా ఫ్రీజ్ అయిపోయినాయి అనమాట. సో మేము ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేసి ఇక్కడైతే మేము చేతులు పెట్టేసుకున్నాము.
ఇప్పుడే ఫుల్గా తినేసినాం. ఇక ఇప్పుడు ఆగ్రా పోతున్నాం, ఆగ్రాకి వెళ్తున్నాం. చలో ఆగ్రా. ఆగ్రాలో కూడా టైంకి చేరుకోవాలి, లేకపోతే తాజ్మహల్ కూడా అవుతుంది. డేటు ఇప్పటి వరకు అయితే ఇట్లా అయింది. ఇప్పుడు ఆగ్రా చూస్తామా లేదా వెయిట్ చేయండి. ఇంకా
ఇప్పుడైతే ఫుడ్ తినేసి బయటకైతే వచ్చేసినాము. ఏం ఫుడ్ తిన్నాం అనేది అయితే నేను చూపించలేదు because time లేకుండే. సో ఇక్కడైతే రైస్ అస్సలు దొరకదు అనమాట, రోటీసే అనమాట. సో ఫుడ్ అయితే చాలా చప్పగా ఉంటుంది, అసలు మనం తినలేము మనం తెలంగాణ వాళ్ళం అయితే, ఎందుకంటే మనకు స్పైసీ ఫుడ్ కదా ఎక్కువ. అండ్ ఇంకా ఇప్పుడైతే హైవే మీదకి ఎక్కాము. ఢిల్లీ నుంచి ఆగ్రాకి 3 అవర్స్ అంట. సో మాకైతే టోల్ గేట్స్ అయితే చాలా వచ్చినాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి మా కారు స్పీడ్ వచ్చేసి 80 కంటే ఎక్కువ వెళ్ళకూడదంట. ఇంకా మాకు వెళ్ళేసరికి 4 to 5 hours పట్టిందనమాట ఆగ్రా వెళ్ళడానికి. కదా అసలు ఈ రోజు ప్లాన్ అన్ని ఫ్లాప్ అనమాట. తాజ్మహల్ కూడా చూడలేకపోతున్నాం అని మస్తు ఫీల్ అయిపోయాము. ఇంకా టైం వచ్చేసి ఇక్కడ 3 అవుతుంది అనమాట. 3 o'clockకి ఇంకా ఇక్కడ నుంచి మాకు ఇంకా 2 అవర్స్ చూపిస్తుంది మ్యాప్లో పెట్టుకుంటుంటే. ఫుల్ టెన్షన్ టెన్షన్ తోటి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఇప్పుడైతే 3 అవుతుంది. 3 o'clockకి చూడండి, మనకు 5 o'clock ఉంటే చూసారా స్నో ఫాగ్ అలా ఉంది. ఇక్కడ ఎండ కొట్టాలి 3 o'clockకి.
అండ్ టెంపరేచర్ కూడా 10 degrees ఉందన్నమాట. చూడండి అక్కడ చెట్లు కూడా ఏమీ కనిపించట్లేదు, అంత ఫాగ్ ఉంది. అందుకే నేను చెప్తున్నాను కదా చలి చలి అని చెప్పేసి. ఫైనల్ గా మేము చేరుకునేసరికి 5 అయిందనమాట, 5:15 ఏమో అయింది. ఇంకా చూడండి మేము రన్ రన్ చేస్తున్నాం, ఇంకా ఉరుకుడే ఉరుకుడు అనమాట. Because close అయిపోయింది అనమాట. అక్కడ ఎవ్వరు కూడా మమ్మల్ని ఎక్కించుకోవట్లేదు. యాక్చువల్లీ అక్కడ కార్ ఆపేసి వాళ్ళ వెహికల్స్ ఉంటాయి అనమాట లోపలికి వెళ్ళడానికి, ఆ వెహికల్స్ లో వెళ్ళాలి. బట్ అక్కడ ఎవరు ఎక్కించుకోవట్లేదు అనమాట, క్లోజ్ అయిపోయింది.
మీరు వెళ్ళిన మిమ్మల్ని లోపలికి పంపించరు అని చెప్పినారు. బట్ ఫైనల్లీ మేము అక్కడ రిక్వెస్ట్ చేస్తే మమ్మల్ని అయితే తాజ్ మహల్ కి అయితే పంపించారన్నమాట.
అప్పటికి ఇక మేము అనుకుంటున్నాం మార్నింగ్ నుంచి అసలు మనం ఏవి చూడాలి, అన్ని ఫ్లాప్ అయిపోయినాయి. అసలు మెయిన్ మెయిన్ వే చూడాలి మనం కదా, India Gate, Red Fort, Taj Mahal main main కదా. సో ఏవి చూడలేమా అనిపించింది. బట్ ఫైనల్లీ చాలా రిక్వెస్ట్ చేసాము.
యాక్చువల్ గా 5కి క్లోజ్ అయిపోతుందంట. బట్ మేము 5:15 అలా వెళ్ళినాం కదా, కొంచెం రిక్వెస్ట్ చేస్తే సరే అని చెప్పేసి అయితే పంపించారు. నెక్స్ట్ డే వెళ్ళొచ్చు, బట్ ఇది ఫ్రైడే రోజు క్లోజ్ ఉంటది అనమాట. వీక్ లో ఫ్రైడే క్లోజ్ అన్నమాట ఇది. So finally we are in Taj Mahal. Main entrance వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. సో దీని లోపల నుంచి మనము తాజ్ మహల్ కి వెళ్తాం అన్నమాట. తాజ్ మహల్ బ్యాక్ సైడ్ వ్యూ చూడండి. దాని బ్యాక్ సైడ్ తెలుసు కదా యమునా రివర్ వెళ్తుందని. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో మేము వెళ్ళేసరికి 5:15 కదా, ఇంకా లోపలికి వెళ్ళేసరికి 5:30 అలా అయింది. మెల్లిమెల్లిగా లైటింగ్ అయితే తగ్గుతుంది అనమాట. సో ఫైనల్లీ మీకు ఇప్పుడు నేను యమునా రివర్ చూపించబోతున్నాను. సో బ్యాక్ సైడ్ నుంచి ఇలా యమునా రివర్ అయితే వెళ్తుంది అనమాట. తాజ్ మహల్ ఎంత బాగుంది. అండ్ తాజ్ మహల్ లోపలికి అయితే మేము వెళ్ళలేదన్నమాట, because అది క్లోజ్ చేసేసారు. సో ఫైనల్లీ బయట నుంచి అయితే చూసుకున్నాం కదా, వ్యూ అనిపించింది. సో లోపల ఏముండదు, జస్ట్ సమాధి ఒకటే ఉంటుంది. తాజ్ మహల్ అంతా తిరగడానికి 3 to 4 hours పడుతుందంట మొత్తం తిరగడానికి. నాకు కూడా తెలియదు అంత టైము. బట్ మనం 3 వరకు చేరుకుంటాం కదా, మనం అన్ని చూడొచ్చులే అనుకున్నాము. బట్ టైం అనేది మాకు మిస్ అయిపోయింది. ఆ క్యాబ్ కూడా స్లోగా రావడం వల్ల మేము ఇది కూడా టైంకు చూస్తామా లేదా అని టెన్షన్ పడుతూ పడుతూ ఫైనల్లీ అయితే వచ్చేసినాము. సో మొత్తం లైటింగ్ అయితే పోయిందనమాట. ఇంకా 6:30 ఏమో అవుతుంది. సో ఇంకా మేము ఇప్పుడు అవుట్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట బయటికి అయితే. సో ఇంకా బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ అయితే షాపింగ్ మాత్రం మామూలుగా లేదు అసలు, చాలా బాగుండే అసలు. మేము కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మేము షాపింగ్ చేసాము, అది వీడియో తీసే వాళ్ళు లేరు, because మా హస్బెండ్ ఏమో అప్సెట్ అయిపోయారు అనమాట. సో ఇప్పుడు తనని డిస్టర్బ్ చేస్తే నా మీద సీరియస్ అవుతారని నేను సైలెంట్ గా మా ఫ్రెండ్స్ ని పట్టుకెళ్ళి షాపింగ్ చేసుకున్నాం అనమాట. ఎందుకు అని డిస్టర్బ్ అయ్యారంటే తాజ్ మహల్ దగ్గర ఒక ఫోటోగ్రఫీ వచ్చి 70 రూపీస్ కి ఒక ఫోటో తీస్తాం సార్, తీసుకుంటారంటే సరే ఒకటే ఫోటో కదా అని చెప్పేసి ఫొటోస్ అయితే దిగినాం. సో ఆ ఫొటోస్ వచ్చేసి ఇవే అన్నమాట. అక్కడ తాజ్ మహల్ కరెక్ట్ కనిపించట్లేదు. ప్లస్ ఆయన ఫటా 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 ఒక 100 ఫొటోస్ అయితే కొట్టిండు. అసలు మేము అడగనే లేదు, తనే స్టిల్స్ చెప్పుకుంటా ఫొటోస్ అయితే తీసారు. సరేలే దాంట్లో ఏదో ఒక సెలెక్ట్ చేసుకుందాంలే అనుకున్నాము. ఫైనల్ గా ఆయన బిల్లు చెప్పేసరికి మేము షాక్ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇంకా 5000 చెప్పిండు బిల్లు. ఓ my God అనుకున్నాము. ఇంకా ఫైనల్ గా మేము చెప్పాము మాకు ఒక 10 ఫొటోస్ ఇచ్చి ఎంతో కొంత బిల్లు చెప్పాను, మేము పే చేస్తామని చెప్పాము. ఇంకా ఫైనల్ గా 1000 రూపీస్ కి మాకు 13 పిక్స్ ఏమో ఇచ్చారనుకుంటా. ఇంకా అవి చూసిన తర్వాత ఆ తాజ్ మహల్ క్లియర్ గా కనిపించట్లేదు, మా ఫోన్ లోనే బెటర్ కదా అనిపించింది అనమాట. సో అందుకని ఇంకా మా హస్బెండ్ ఫుల్ అప్సెట్ అయిపోయారనమాట, సో అనవసరంగా దిగాం కదా ఫొటోస్ అని చెప్పేసి. సో ఇంకా అక్కడ నుంచి అయితే మేము ఇట్లా వెహికల్ ఇందాక చెప్పాను కదా, ఇలా వెహికల్స్ లో అయితే తీసుకెళ్తారు. బట్ ఇక రివర్స్ లో మాకు రిక్వెస్ట్ చేసి మరి మాకు వెహికల్ ఇప్పించారనమాట వీళ్ళు. సో ఇంకా అక్కడ నుంచి మేము డిన్నర్ కి వచ్చామన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళామంటే దీని తర్వాత మళ్ళీ మధుర వెళ్ళామన్నమాట. నైట్ మధురలో నైట్ స్టే చేసాము. సో ఇక్కడ ఈ రెస్టారెంట్ చూడండి చాలా పెద్దగా ఉంది అసలు. బట్ ఇక్కడ అంతా కూడా వెజ్ అన్నమాట. మాకు నాన్ వెజ్ దొరకక చాలా ఫీల్ అయిపోయాం అనమాట. నిన్న వీడియో పెట్టాను కదా, సో ఆ వీడియోలోనే మేము నాన్ వెజ్ తినేది. ఇంకెక్కడ మాకు నాన్ వెజ్ దొరకలేదు. సో ఇంకెప్పుడు నాన్ వెజ్ తిన్నాం అనేది కూడా నేను చూపిస్తాను మీకు. సో ఇక్కడ మేము masala papad and veg Manchuria and veg mushroom Manchuria కూడా తీసుకున్నాము. టమాటా సూపు అలా కొన్ని తీసుకున్నాము. వెజ్ నూడిల్స్ అలాంటివి కొన్ని తీసుకున్నాము. రైస్ చాలా తక్కువ అన్నమాట. రోటీ దాల్ అట్లాంటివి తీసుకొని కొంచెం డిన్నర్ అయితే కంప్లీట్ చేసినాము. అస్సలు సాటిస్ఫై అవ్వలేదు నేను మా ప్రిన్స్ అయితే. చూడండి మా ప్లేట్స్ ఎట్లున్నాయో, సగం సగం అట్లా టేస్ట్ చేసి వదిలేసినాము. సో ఇప్పుడైతే రెస్టారెంట్ నుంచి బయటికి వెళ్తున్నాము నైట్. ఒక్కసారి ఇప్పుడు వ్యూ చూడండి ఎట్లా ఉందో బయట. ఆహా, ఫ్రిడ్జ్ లో నడుస్తున్నట్టే ఉంది మాకైతే. ఇంకా దబ్బా దబ్బా మా ప్రిన్స్ వాళ్ళు అయితే ఫాస్ట్ గా వెళ్ళి కార్ లో కూర్చున్నారు. కార్ లో హీటర్ ఉంటది కాబట్టి కార్ లో వేడిగా ఉంటుంది అనమాట.
ప్రిన్సెస్
స్పీడ్ గా వెళ్ళి కార్ లో కూర్చుంది. ఇంకా మేము ఇక్కడ వెదర్ చూసి ఇంకొన్ని రీల్స్ చేద్దామని చెప్పేసి అయితే రీల్స్ అయితే చేశాను. ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాను ఇలా రీల్స్ అయితే. జస్ట్ వాక్ చేసాం అంతే. సో ఇప్పుడైతే కొన్ని రీల్స్ చేసుకున్నాము. ఇంకా కార్లో అయితే కూర్చున్నాను అనమాట. కార్లో అయితే హీటర్ ఉంటది, వేడిగా ఉంటది అనమాట. సో ఇంకా తొందర తొందరగా వెళ్ళి కార్లో కూర్చున్నాం. ప్రిన్సిపాల్ చూడండి వెనక సెట్ అయిపోయారు. ఇంకా ఇప్పుడు చూడండి ఇంకా ముందు వస్తుందా కారు వెళ్తుందా కూడా అర్థం కావట్లేదు ఆ లైటింగ్ కి.
అస్సలు ముందు వచ్చేవి కూడా ఏవి కనిపించట్లేదు, అంత స్లోగా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ స్పీడ్ మీటర్ మీరు గమనించండి, 8, 9, 7 ఆ టైం ఆ రేంజ్ లోనే వెళ్తుంది. ఇంకా ఈ రోడ్డు గురించి తెలియని వాళ్ళు అయితే ఇట్లా స్లోగా వెళ్తారు.
అనమాట.
ఇంకా తెలిసిన వాళ్ళు కొంచెం స్పీడ్గా వెళ్ళిరు అనుకో ఇంకేం లే అసలు, ఇంకా యాక్సిడెంట్ అవుతుంది అనమాట. అందుకనే న్యూస్లలో చూపిస్తారు కదా ఢిల్లీలో స్నో ఫాగ్ ఎక్కువగా ఉందని. సో మేము న్యూస్ చూసినప్పుడు నిజంగా ఇట్లానే ఉంటదా అనిపించింది, బట్ రియల్ గా ఈ రోజు అయితే చూసాము. ఫైనల్ రూమ్ కి అయితే చేరుకున్నాము. రూమ్ కి వెళ్ళిన తర్వాత నా వల్ల కాలే వీడియో షూట్ చేయడం, because చలికి తట్టుకోలేకపోయినా నేను. సో ఇంకా రూమ్ తీసుకొని రూమ్ లో ఉన్నాం. నెక్స్ట్ డే 3లో కలుద్దాం. Thank you for watching. Bye bye.